అసలు ఏంటి నందిగం సురేష్ అని చెప్పి ఆలోచిస్తే మాకు మతి పోతుంది. ఎఫిడవిట్లు చూస్తుంటే 2009లో ఉన్న ఎఫిడవిట్లకి ఇతని ఆదాయానికి 2024లో ఇతని ఎఫిడవిట్లకి ఒక సామాన్య ఫోటోగ్రాఫర్ ఇంత సంపాదించాడా అంటే అసలు ఆశ్చర్యం వేస్తా ఉంది. లెక్క పెట్టలేనన్ని కార్లు, నగర శివార్లో, ముఖ్యంగా హైదరాబాద్ శివార్లో ఎకరాల ఎకరాల భూములు, మళ్ళీ ఈయనేదో ఒక పెద్ద నాయకుడిలాగా ఈయన మీద వేల వందల కోట్లు ఖర్చు పెట్టి బయోపిక్ తీస్తున్నారంట, సినిమా తీస్తున్నారంట. ఎవరైనా సరే నాకు ఇప్పుడు ఒకటి బాగా అర్థమవుతుంది. ఇప్పుడు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ అనో, లేకపోతే కార్మిక సంఘం అనో, లేకపోతే విద్యా సంస్థల టీచర్స్ సంఘం అనో పెట్టుకుంటారు. ఎందుకు? వాళ్ళ హక్కులకి ఏదైనా భంగం కలిగితే ఆ సంఘాల ద్వారా వెళ్ళి మాట్లాడుకోవటానికి ఒక సంఘం ఏర్పరచుకుని అందులో మెంబర్స్ అవుతారు. ఈ దేశంలో ఉన్న క్రిమినల్స్ అందరూ ఒక సంఘంగా ఏర్పడి దానికి అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకొని దానికి వైసీపీ పార్టీ అని పేరు పెట్టి ఈ క్రిమినల్స్ అందరూ చెయ్యని దందాలు లేవు, చెయ్యని అకృత్యాలు లేవు. లైంగిక వేధింపుల దగ్గర నుంచి, మర్డర్ల దగ్గర నుంచి, మాఫియాల దగ్గర నుంచి వాళ్ళు చెయ్యని అరాచకం అనేది లేదు అనేది అర్థమవుతుంది. ఏమైనా క్రిమినల్ పని చేస్తే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు జనరల్గా ఏం చేస్తారు? నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ స్నేహితులు ఎవరు అని అడుగుతారు. ఇప్పుడు అడగాల్సిన పని లేదు. ఇప్పుడు పోలీసులకి అడగాల్సిన పనే లేదు. ఆడు క్రిమినల్ పని చేశాడంటే ఈడు వైసీపీ పార్టీ నుంచి, ఆ పార్టీ నుంచి వచ్చినోడే అని రాసేసుకుంటున్నారు.